సత్యం వాళ్ళు అయితే నీలకంఠ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి వాళ్ళు కొడుకు చేసిన దానికి ఏదో క్షమాపణ చెప్పాలని చెప్పని వెళ్తే ఈ లోపల అక్కడికైతే బాలు కూడా వచ్చి బయట వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడు దాన్ని అయితే సంజయ్ చూసి ఇంకా ఈ గొడవను పెంచి వాడిని ఒక మొరటోళ్ళలాగా చేయాలని చెప్పని అక్కడ కూడా ప్లాన్ చేసి నీలకంఠం సంజయ్ అయితే ఇద్దరు అయితే ప్లాన్ చేస్తారు. అప్పుడు ఇంకా సత్యంకి అయితే కోపం వచ్చి బాలుని అయితే కొడతాడు. ఆ కొట్టడంతో అక్కడి నుంచి అయితే బాలు వెళ్ళిపోతే ఇంకా మంచి ముహూర్తం ఉంది అని చెప్పనని వాళ్ళైతే పంతులు గారిని పిలిపించి అక్కడ తాంబూలాలు అయితే తీసేసుకుంటారు. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఎంత సర్ది చెప్పాలని చెప్పని చూసినా అప్పుడైతే వాళ్ళు ఇంకా ఆడ ఒప్పేసుకున్నాము పెళ్ళి ఇంకా ఫిక్స్ చేసేయాల్సిందని చెప్పి అనడంతో బాలు ఇంకా అప్పుడు మీనా కూడా చెప్తూ ఉండడంతో ఇంక ఎందుకే బాలు అయితే ఇంక నువ్వు గమ్ముగా ఆగిపో అని చెప్పని బాలు చెప్తానే వినిపించుకోకుండా ఉంటే అప్పుడు మీనానైతే తను ఒక చెంపదెబ్బ అయితే కొడతాడు. ఇంకా అందరి ముందు అలా కొట్టేసరికి మీనా అయితే లోపలికి వెళ్ళిపోతుంది. కానీ పెళ్లి పనులు అయితే మొత్తం ప్రభావతి అయితే స్టార్ట్ చేసేసి పెళ్లి కార్డులు అన్నీ స్టార్ట్ చేసేస్తుంది. అప్పుడు ఇంకా మీనా బాలు అయితే మీరు ఇంక ఏం చేయాలనుకున్నా ఇంకా ఆగదు, ఇంకా పెళ్లి పనులు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి, మౌనిక కూడా తన్ని భర్తగా ఊహి చేసుకుంటుంది అని చెప్పని అయితే అంటూ ఉంటే ఇంక అందరి ముందు ఇలా కాదు, అసలు పెళ్లి కొడుకే లేకుండా ఉంటే పెళ్లి ఆగిపోతుంది కదా అని చెప్పని అంటుంది. అప్పుడు ఊరు నుంచి అయితే సుశీల బామ్మగాడు అయితే అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా పెళ్లి పనులన్నీ స్టార్ట్ అయిపోయి ఇంకా నలుగులు అవన్నీ పెట్టుకోవాలని చెప్పని అంటూ ఉంటే ఇంకా బాలు కూడా అయితే రెడీ చేసి కిందకు వస్తాడు. ఏంటి వీళ్ళు ఈ మార్పు అని చెప్పనంటే ఇంకెట్టా మీరెట్టా పెళ్లి చేస్తున్నారు, అందుకే ఇలాగ ఇంకా నేను నా చెల్లెల కోసం ఇలా ఉండాలి కదా అని చెప్పి అంటాడు. కానీ బాలు అయితే పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేస్తాడు.